ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై ఏడవ సర్గ. నేనును మీ వెంట అరణ్యములకు వచ్చెదను అని సీతాదేవి శ్రీరామునితో పలు విధములుగా ప్రార్థించెను. సీతాదేవి సహజముగా ప్రియభాషిణి. అంతేకాదు, ఆమె పతి యొక్క ప్రేమకు ఎంతయో పాత్రురాలు. శ్రీరాముని మాటలు తనకు అప్రియములై తన మనస్సును ఎంతగానో నొప్పించుటచే మిగులు క్రుద్ధయ్యెను. ఆయన పైగల ప్రేమ కారణముగా ఆమె తన భర్తతో ఇట్లు నుడివెను. ఓ రామా, ఇదేమిటి ఇంత పేలవంగా ఇట్లు అర్ధరహితమైన మాటలు పలుకుచున్నావు? మునుపెన్నడూ ఇట్టి మాటలు నీ నోటి నుండి వచ్చి ఉండలేదు. రాజకుమారుడవైన నీవు ఇట్లు పలకదగదు. నీ మాటలు ఒక స్త్రీనైన నాకును నవ్వు పుట్టించుచున్నవి. ఓ నరోత్తమ, నీవు పలికిన ఈ వచనములు శాస్త్రాశాస్త్ర విధులు వీరులు అయిన రాజకుమారులు పలకదగినవి కానే కావు. పైగా వారికి ఇవి అప్రతిష్టను తెచ్చిపెట్టును. కనుక ఇవి వినదగి దగనివిను కావు, పాటింపదగినవిను కావు. ఓ ఆర్యపుత్ర, తండ్రి, తల్లి, సోదరులు, పుత్రులు, అట్లే కోడలు మొదలగు వారందరూ తాము చేసుకున్న పాపపుణ్య కర్మల ఫలములను తప్పక పొందుదురు. తమ తమ శుభాశుభ కర్మ ఫలములను వారే అనుభవింపవలెను కానీ ఇతరులు కాదు. ఓ పురుషశ్రేష్ఠ, భార్య భర్తకు అర్ధాంగి. కావున భర్త యొక్క భాగ్యఫలములను పొందుటకు భార్య అర్హురాలు. అందువలన వనములో నివసింపమని మహారాజు మీకిచ్చిన ఆదేశము మీ భార్యను నాకును వర్తించును. కనుక మీతో కూడా నేనును వనవాసము చేయవలసి ఉన్నది. ఇహలోకమునందును పరలోకమునందును సతులకు పతియే గతి. కాబట్టి తండ్రి గాని, తల్లి గాని, తనయులు గాని, సఖులు గాని, కడకు తన శరీరము గాని తోడుగా నుండుట జరగదు. ఓ రఘోత్తమ, మీరు ఇప్పుడే దుర్గమారణ్యములకు బయలుదేరినచో నేను మీతో కూడి వచ్చెదను. ఆ అరణ్యంలో నేను మీ ముందు భాగమున నడుచుచో దర్భలను ముళ్లను తొలగించుచో మీ మార్గమును చదునుపరచుచో సుగమరచెదను. ఓ మహావీర, ఈర్ష్యారోషములను త్యజించి దాహబాహ దాహబాధ నివారణకై బాటసారి తాను తాగా తాగగా మిగిలిన జలములను తన వెంట తీసుకుని వెళ్ళినట్లు నిస్సంకోచముగా నన్ను మీ వెంట కొనిపొమ్ము. నన్ను ఇచ్చట వదిలి వెళ్ళుటకు నేను చేసిన పాపమేమీనూ లేదు. సమస్త సుఖములకును నిలయమైన రాజభవనంలో నివసించుట కంటెను, స్వర్గాది లోకములో వినా విమానములలో విహరించుట కంటెను, అష్టైశ్వర్య సంపదలతో అంబరమున హాయిగా సంచరించుట కంటెను ఎన్ని కష్టములు అనుభవింప అనుభవింపవలసి వచ్చినను పతి అడుగుజాడలో సాగిపోవటయే సతికి శుభప్రదము, సుఖప్రదము, ధర్మసమ్మతము. భర్తతో కూడి మసలుకొనిన విషయమును మా తల్లిదండ్రులు నాకు చక్కగా బోధ చేసిరి. అట్లే అత్తమామల ఎడలను, తోడివారి తోడను తదితరుల విషయములను ప్రవర్తించుటకును గూర్చి వారి కడ నేను శిక్షితురాలను. ఎవరి ఎడల ఎట్లు ప్రవర్తింపవలెను అనే విషయమున ఇప్పుడు నాకు ప్రత్యేకముగా బోధ బోధింపవలసిన అవసరమే లేదు.
జనసంచారమే లేక వివిధ మృగములతో నిండి పెద్ద పులులు, తోడేళ్లు మొదలు క్రూర మృగములు సంచరించినట్టి కీకారణ్యముల ఎందును మీ వెంట నేను నిర్భయముగా నడవగలను. పుట్టింటి లోపలనే లో వలనే వనములలోనూ నేను సుఖముగా నుందును. అటు సౌభాగ్యమునందు త్రైలోక్యైశ్వర్యములు సైతము దిగదుడిపే. అతడు నిరంతరము పతినే సేవించుచో ఆ సేవల ఎందే నిమగ్నురాలనే ఉందును. ఓ మహావీర, నియమనిష్టలతో బ్రహ్మచర్యమును పాటించుచో నేను నిత్యము మీకు శుశ్రూషలు చేయుచుందును. పుష్పశోభితమైన వనముల యందు మీతో విహరించుచో అతడు సంతోషముగా నుందును. అందరినీ గౌరవించువాడా, వనములో నివసించు మునీశ్వరులు మున్నగు వారందరినీ బావుగా రక్షింపగల సమర్థుడు నీవు. ఇంకా అచ్చట నా రక్షణ విషయమై చెప్పనేలా? ఓ మహాత్మా, ఇప్పుడు నీతో కూడా నేను వనములకు బయలుదేరుచున్నాను. ఇందు సందేహమునకు తావులేదు. వనగమనమునకు ఉద్యుక్తురాలనైన నన్ను ఏ విధముగానూ నివారింపవద్దు. ఆర్య, అన్నపానాదుల విషయమున మీకు నేను ఎట్టి కష్టములను కలిగింపను. మీతో కూడా నిస్సంకోచ నిస్సంకోచముగా కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించుతూ గడిపెదను. స్వామి, నీవు ధీశాలివి. నా నాథుడివైన నీవు నా చెంతనుండగా అంతటను నిర్భయంగా సంచరించుచో నదీ తీరములను, పర్వత ప్రాంతములను, నీటి మడుగులను, వివిధములగు వనములను దర్శింపగోరుచున్నాను. నాథ, వీరుడవైన నీతో కూడి హంసలతో, జల కుక్కటములతో ఒప్పుచో చక్కగా వికసించిన పుష్పములతో విలసిల్లుచో కనువిందు గావించుచుండెడి పద్మ సరస్సులను హాయిగా చూడవేడుక పడుచున్నాను. ఓ విశాలాక్ష, నేను నిరంతరము మీ పాద పద్మల యందే అనురక్త అనురక్తురాలనై ఉందును. ఆ సరోవరములలో మీతో కూడి జలకములాడుచో పరమానందముతో విహరించెదను. ఈ విధముగా నేను మీతో కూడి విహరించుచో వందల వేల కొలది సంవత్సరముల నేను ఒక్క క్షణము వలె గడిపెదను. ఇక పద్నాలుగు సంవత్సరములు ఒక్క లెక్కయ్యా. ఇంతకు మించి స్వర్గ సుఖములనైనను నేను ఆశింపను. ఓ నరోత్తమ, మీరు లేకుండా స్వర్గవాస సుఖములు లభించినను వాటికి నేను ఇష్టపడను. మీ వెంట ఉండుట తప్ప ఇంకా నాకేమీయూ అక్కరలేదు. ఓ ప్రాణనాథ, వేల కొద్ది మృగములతో, వానరములతో, ఏనుగులతో కిక్కిరిసి ఉండిడి దండ దట్టమైన దర్గమారణ్యములకు దట్టమైన దుర్గమారణ్యములకు మీతో వచ్చెదను. అచట నియమపాలనతో మీ చరణములను సేవించుచు మా తండ్రిగారి గృహమునందువలే సుఖముగా నుండెదను. స్వామి, నా హృదయమునందు నిన్నే పూర్తిగా నిలుపుకొని ఉన్నాను. నీ అందే బద్ధ అనురాగను. నీవు నాకు దూరమైనచో నేను మరణించుట తథ్యము. నా ప్రార్థనను మన్నించి నన్ను నీ వెంట తీసుకుని పొమ్ము. నేను అచ్చట నీకు ఏ విధముగానూ భారము కాను. సీతాదేవి విధముగా పలుకుచున్నను వనముల్లో ఎదురగు కష్టములకు ఆమెకు ఆమెను గురిచేయుటకు ఇష్టపడని వాడై ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెను తన వెంట దండకారణ్యములకు తీసుకుని పోవుటకు విముఖత కలిగి ఉండెను. వనగమనాయిచ్ఛ నుండి సీతాదేవిని మరల్చుట మరలించుటకై నరశ్రేష్ఠుడు రఘువరుడు అతడు తటస్థించు కష్టములను గూర్చి ఆమెకి ఇట్లు వివరింపసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండమునందు ఇరవై ఏడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.
శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై ఎనిమిదవ సర్గ. వనవాసమునందలి కష్టములను గూర్చి శ్రీరాముడు సీతాదేవికి వివరించుట. సీతాదేవి పలుకులు ధర్మసమ్మతములే అని ఎరింగియు ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమె పైగల ప్రేమ కారణముగా వనములలో సంభవించు ఇడుములను గూర్చి ఆలోచించుచు ఆమెను తన వెంట తీసుకుని వెళ్ళుటకు సిద్ధపడకుండెను. అంతటా ఆ ధర్మాత్ముడు కన్నీరు మున్నీరుగా విలపించుచున్న ఆమెను ఓదార్చుచు ఆమె వనవాస సంకల్పమును మార్చుటకై మరలా ఆమెతో ఇట్లు పలకసాగెను. ఓ సీత, నీ ఉత్తమ వంశం జన్మించితివి, ఎల్లప్పుడూ ధర్మాచరణమునందే నిరతురాలవు. కనుక నీవు ఇచ్చటనే ఉండి నీ ధర్మములను ఆచరించుచుండుము. తొందరపాటుతో కూడిన దుఃఖావేశపు ఆలోచనలకు తావీయకము. ఓ జానకి, ఓ అబల, నేను నుడువుచున్న నా మాటలను వినుము, నేను చెప్పినట్లు నడుచుకొనుము. వనములలో పెక్కు కష్టములు ఎదురగుచుండెను, వాటిని గురించి చెప్పెదను గ్రహింపుము. ఓ సీత, వనములకు రావలెను ఈ సంకల్పమును విడిచిపెట్టుము. దుర్గమారణ్యములోని జీవనము పెక్కు కష్టములతో కూడినది. ఇది అను అనుభవజ్ఞుల మాట. నీ హితమును గోరియే ఈ మాటలు నీకు చెప్పుచుంటిని. నవజీవనమున వనజీవనమున ఎన్నడూనూ సుఖము లభింపదు. నిరంతరము అది దుఃఖములకు నిలయము. పర్వతముల నుండి దూకుచుండినట్టి సెలయేళ్ల హోరులను, కొండ గుహలలో విని నివసించుచుండెడి సింహ గర్జనలను వినుటకు భయంకరముగా నుండి గుండెలను అదరగొట్టును. కనుక వనవాసము దుఃఖమయము. నిజ్జరా నిర్జనారణ్యమునందు స్వేచ్ఛగా విహరించు మత్తిల్లిన సింహములు, పెద్ద పులులు మొదలగు క్రూర మృగములు మనలను చూసి చంపుటకే వచ్చి మీదపడుచుండెను. కనుక సీత, వనములు దుఃఖభూయిష్టములు. అడవులలోని నదులన్నీయును మొసళ్లతోనూ బురదలతోనూ నిండి దాటుటకు వీలు లేకుండెను. అంతేకాక అచ్చట మదపటేనుగులు స్వేచ్ఛగా తిరుగాడుచో భయమును గొలుపుచుండెను. అరణ్యములు కష్టములకు ఆలవాలములు. అడవులలో దారులకు అడ్డముగా తీగలు అల్లుకొని ఉండును. త్రోవలలోని ముళ్ళు కాళ్లకు గుచ్చుకొని బాధ కలిగించుచుండెను. అడవి కోళ్లు భయంకరముగా కూయుచుండెను. దాహబాధ తీర్చుకున్నట్టుకు అచ్చట ఒక్క చుక్క నీరు కూడా దొరకదు. దారులన్నయు అడుగు పెట్టుటకు వీలు లేకుండా ఉండును. కనుక వనవాసము దుఃఖములకు నెలవు. వనముల యందు నివసించు వారికి అచ్చట పర్యంకములు ఉండవు. నేల మీదనే పరుండవలెను. హంసతూలికా తల్పములుండవు. పండిరాలిన ఆకుల పైననే శయనింపవలెను. రాత్రుల యందే విశ్రాంతికి అవకాశము దొరకను. కనుక వనజీవనము దుఃఖపూరితమైనది. అచ్చట షడ్రసోపేతమైన భోజన పదార్థములుండవు. చెట్ల నుండి రాలిన పళ్ళను మాత్రమే భుజించుచు రాత్రింబగళ్ళు నియమ నియమ జీవనమును గడపవలెను. ఓ మిథిలా రాజకుమారి, వనవాసమున యథాశక్తి ఉపవాసములతోడనే గడప గడపవలెను. శిరమున జటాభారమును వహింపవలెను. నారచీరలని ధరింపవలెను. ఇది అచ్చట జీవన విధానము. దేవతలను పితృదేవతలను ఆయా సమయముల యందు విచ్చేసిన అతిథి దేవతలను యథావిధిగా నిత్యము పూజింపవలెను.
ప్రతిదినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము నియమపూర్వకంగా స్నానాదులను ఆచరించుచు నిష్ఠాజీవనమును కొనసాగింపవలెను. అందువల్ల వనవాసము క్లేశములతో నిండినది సుమా. ఓ అమాయకురాల, స్వయముగా శ్రమపడి తీసుకుని వచ్చిన పువ్వులతోనూ ఋషిప్రోక్తముగా విధి విధానముగా వేదిక యందు దైవారాధన చేయవలెను, బలి విధులను నడపవలెను. ఓ మైథిలి, లభించిన ఫలాదులను మాత్రమే నియమపూర్వకంగా భుజించుచో వనవాసులు నిత్యము తృప్తితో మనుగడ సాగించవలెను. అందువల్ల అరణ్య జీవితము దుఃఖకారకము. ఓ రాకుమారి, అచ్చట వీచిన పెనుగాలులకు తట్టుకొనుట అసాధ్యము. చిమ్మ చీకట్లతో కూడిన దీర్ఘములైన రాత్రులు భయావహములు. నిత్యము అచ్చట ఆకలి బాధకు ఓర్చుకొనుట ఎంతేని కష్టము. ఇంతెందులకు వనవాస జీవితము మిక్కిలి భయంకరమైనది, దుస్సాహసమైనది. ఓ భామిని, వివిధ వివిధ ఆకారములు గల పెక్కు విషసర్పములు బుసలు కొట్టుచో అచ్చటి నేలపై అనుక్షణము తిరుగుతూనే ఉండును. ఇట్టి వాటికి తట్టుకొనుట ఎంతయో కష్టము. నదులను ఆశ్రయించి జీవించు మహాసర్పములు నదుల వలె వంకర టింకరగా పాకుచో దారులకు అడ్డముగా చేరి ప్రమాదకరములై ఉండును. ఓ అబల, వీటి సంగతి సరే సరే. ఇంకనూ అచ్చట సంచరించిన మిడతలు, తేళ్లు, మండ్రగబ్బలు, విషపు పురుగులు, అడవి ఈగలు, దోమలు మొదలగు వాటి బాధ చెప్పనలివి కానిది. వనవాసమున సర్వదా ఆ క్లేశమున భరించుట మిగుల కష్టము. అడవుల్లో ముళ్ళ చెట్లు, మొనదేరిన దర్భలు, రెల్లుగడ్డి మొదలగు వాటి వలన కలుగు కష్టములకు అంతే ఉండదు. అరణ్యములలో నివసించువారు పెక్కు విధములగు శారీరక క్లేశములను, నానా ప్రకారములైన భయంకర పరిస్థితులను ఎదుర్కొనవలసి ఉండును. కనుక వనజీవనము మిక్కిలి దుర్భరము. క్రోధ లోభములను పరిత్యజించి తపో నియమ నిరతులై అచ్చట జీవింపవలెను. అనుక్షణము భయకా భయంకర పరిస్థితులు ఎదురుగుచున్నను నిర్భయముగా నుండవలెను. ఆలోచించిన కొలది వనవాసమున ఇంకనూ ఎన్నో కష్టములే తోచుచున్నవి. కనుక ఓ మైథిలి, సుకుమారువైన నీవు దుర్భరమైన వనజీవనము ఏమాత్రమూ తగదు. అందువల్ల నీవు వన గమనాభిలాషను విడనాడుటయే మంచిది. మహాత్ముడైన శ్రీరాముడు తనను వనములకు తీసుకుని వెళ్ళుటకు ఇష్టపడటలేదు అన్న విషయమును సీతాదేవి గ్రహించెను. కానీ ఆయన మాటలను ఆమోదింపక ఆమె కడు దుఃఖితయ్యై ఆ రఘురామునితో ఇంకనూ ఇట్లు నుడివెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి Ayodhyakandaనందు ఇరవై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపత్యే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము ayodhyaKanda ఇరవై తొమ్మిదవ సర్గ. అన్ని పరిస్థితులలోనూ భార్య భర్తను అనుసరించుటయే యుక్తము అని పలికి సీతాదేవి పతి వెంట వనములకు వెళ్ళుటకు సిద్ధపడుట. ఇట్లు శ్రీరామచంద్రుడు పలికిన సాంతన వచనములను విని సీతాదేవి మిగుల దుఃఖితయే కన్నీరు కార్చుచో చిన్నగా ఆయనతో ఈ విధముగా వచించెను. నాథ, ఇంతవరకును మీరు వనవాసమున తటస్థించు పెక్కు కష్టనష్టములను గూర్చి బహురీతులు వివరించితిరి. నిజమే, కానీ ప్రేమపూర్ణమైన మీ సాహచర్య ప్రభావమున అవన్నీను నాకు సుఖావహములే అగును. వాటినన్నింటినీ మీ కృపతో నేను అవలీలగా అధిగమింతును.
ఈ విషయమును సావధానముగా గ్రహింపుడు. వనవాస సమయమున మృగములు, సింహములు, మదపుటేనుగులు, పెద్ద పులులు, శరభృంగములు, అట్లే హింసాత్మకములైన పక్షులు, అడవి ఎద్దులు, ఇంకను వనమున సంచరించి ఇతర క్రూర మృగములు మనకు ఎదురుపడవచ్చును. కానీ అవన్నీను మునుపెన్నడూ నిన్ను చూచి ఉండనందున నీ రూపమును గాంచి భయముతో తొలగి పారిపోవును. ప్రభు, మా తండ్రి జనకుడు కన్యాదాన సమయమున నన్ను మీకు సహధర్మచరణగా అప్పగించెను. కనుక నేను మీతో కూడా సంచరించుటకై వనములకు వచ్చుటయే ధర్మము. అంతేకాక ఆలుమగల బంధము విడదీయరానిది. అందువలన దశరథ మహారాజు వనమనకై వనవాసమునకై మీకిచ్చిన ఆదేశము నాకును వర్తించును. మీకు దూరముగా ఇచ్చటనే ఉండవలసి వచ్చినచో నేను నా జీవితమును చాలించుటే యుక్తము. ఓ రఘువర, నేను మీ రక్షణలో మీ చెంతనుండగా మహాశక్తి సంపన్నుడు, దేవతలకు ప్రభువైన మహేంద్రుడు సైతము నాకు ఎట్టి హానియు తలపెట్టజాలడు. ఓ రామచంద్ర, ఏ సతి అయినను పతికి దూరముగా నుండి జీవించడం దుర్లభము, అశక్యము. కనుక నీవు నాకు చేయుచున్న ఈ హితబోధలు ఇక చాలును. ఓ మహాధర్మజ్ఞ, అంతేకాదు మరి ఒక విషయమును కూడా తెలిపెదను. మా జనకుని ఇంటనుండగా దైవజ్ఞులైన బ్రాహ్మణోత్తములు ఈ జానకికి వనవాసము తప్పదు అని పలుకుటను నేను విని ఉంటిని. ఓ మహావీర, ఇంకనూ సాముద్రిక శాస్త్రజ్ఞులైన బ్రాహ్మణులను ఈమె వనవాస జీవితమునందు ఉత్సాహము గలది అని నుడవగా నేను వింటిని. అది సత్యము. ఓ నాథ, నా వనవాస విషయమున బ్రాహ్మణోత్తములు పలికిన శాస్త్ర ప్రమాణ వచనములు ఏదేని ఒకనాడు నిజము కావలసియే ఉన్నది. కనుక నేను నీతో కూడి వనములకు వచ్చుచున్నాను. ఒంటరిగా వెళ్ళుట లేదు కదా. జ్యోతిష సాముద్రిక శాస్త్ర ప్రమాణములను అనుసరించి నేను వనవాసము చేయవలసియే ఉన్నది. అందులకు సమయము కూడా ఆసన్నమైనది. కావున మీతో కూడి నేనును వనములకు వత్తును. బ్రాహ్మణోత్తముల భవిష్యవాణియు సత్యమగును. వనవాసమున ఎదురగు వివిధములగు దుఃఖములను అన్నింటినీ నేను బావుగా ఎరుగుదును. ముందుగా అచ్చటి కష్టములు తెలియని వారికి మాత్రమే అవి బాధాకరములు, నా వంటి వారికి కావు. నేను ప మా తండ్రి ఇంట కన్యగా ఉన్నప్పుడు ప్రశాంత జీవనము గడిపిడి ఒక భిక్షుని మాట మా కడకు వచ్చెను. ఆమె మా తల్లి సమక్షముననే నా వనవాసమును గూర్చి ప్రస్తావింపగా నేను విని ఉంటిని. ఓ మహాప్రభు, నేను ఇక్కడికి వచ్చిన పిమ్మట కూడా లోగడ పెక్కు పర్యాయములు కొంతకాలం గంగాతీరమున గల వనములయందు మీతో కూడి గడపవలెనను నా కోరికను మీకు కూడా తెలిపి ఉంటిని. అందుకు మీరును ఆమోదించి ఉంటిరి. ఓ రఘునందన, నాటి నుండి నేను వనగమనార్థమై నిరీక్షించుతుంటిని. మిది మిక్కిలి వనవాస సమయమున సూర్యుడవైన నీకు సేవలనుష్ఠించుట నాకు ఎంతైనా ఇష్టము. కావున ఓ స్వామి, నన్ను నీ వెంట వచ్చుటకు అనుమతింపుము, నీకు పుణ్యముండును. ఓ పుణ్యాత్మ, నా పతివైన నిన్ను ప్రేమాదరములతో అనుసరించుచో సేవించుట వలన నా దోషములన్నీ తొలగి పవిత్రురాలు నగుదును. ఏళ్ళన నాకు పతియే ప్రత్యక్ష దైవము. పరలోకమునందును నీ సాంగత్యమే నేను నాకు శుభప్రదము. ఓ మహాత్మ, వాసిగాంచిన బ్రాహ్మణోత్తములు పేర్కొనడి శృతి ప్రమాణానుసారము తల్లిదండ్రులు మున్నగు వారిచే కన్యాదాతలచే దాన జల పూర్వకముగా తమ తమ వర్ణధర్మములను అనుసరించి అప్పగింపబడిన వధువు ఆ పురుషునకు ఈ లోకమునందే కాక పరలోకమునందును చెందును.
ప్రభు, ఇట్టి ప్రబలమైన శృతి ప్రమాణం అనుసరించి మా తండ్రి జనకుడు దాన జలపూర్వకముగా నన్ను నీకు ధారపోసెను. నేను సౌశీల్యవతిని, పతిసేవా పారాయణను, నీకు అర్ధాంగిని. అటు నన్ను నీ వెంట కొనిపోవుటకు ఎందులకు ఇష్టపడుటలేదు? నేను నీ యందు భక్తి శ్రద్ధలు కలదానను, పతివ్రతను. నేను నీ వెంట వచ్చుటకై దీనురాలనే వేడుకొంచున్నాను. నీ సుఖదుఖములలో భాగస్వామిని నేను. ఓ కాకుత్స, వనవాస సమయమున కష్టసుఖముల రెండింటినీ నేను సమానముగానే భావింతును. అట్టి నన్ను నీ వెంట తీసుకుని వెళ్ళుటయే సముచితము. దుఃఖితనై ఇంతగా ప్రాధేయపడుచున్న నన్ను నీ వెంట కొని పోవుటకు నీవు సమ్మతింపచో నేను విషమును తాగి గాని, అగ్నిలో ప్రవేశించి గాని, నీట మునిగిని గాని మృత్యుదేవత ఒడిని చేరెదను. వనములకు నన్ను నీ వెంట కొనిపొమ్ము అనుచో సీతాదేవి ఎంతగా బ్రతిమాలెను మహాబాహువైన ఆ శ్రీరాముడు ఆమెను నిర్జనారణ్యములో కొనిపోవుటకు సమ్మతింపలేదు. వనవాసమునకు తనను కొనిపోవుటకు శ్రీరాముడు నిరాకింప నిరాకరింపగా మిక్కిలి చింతాక్రాంత అయిన మైథిలి తన కనుల నుండి స్రవించుచున్న వేడి వేడి దుఃఖాశ్రువులను నేలపై తడుపు నేలను తడుపుచున్నవా అన్నట్లు విలపించెను. అట్లు మిగుల వగుచున్న సీతాదేవి వనగమన సంకల్పము నుండి మరల్చుటకై ప్రజ్ఞాశాలైన శ్రీరాముడు పెక్కు రీతులా ఆమెను ఓదార్చెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి ayodhyakandaనందు ఇరవై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.